క్షేమహస్తే అభయ ఆయురారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు శ్రీ కరుణాకటాక్ష.
గణపతిగం ఆవాహమాహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పదం ఆనశృణ్వానం సదా సాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. గురుభ్యో నమః. శ్రీ గడిపాపనమ్మ తల్లి దేవస్థానం, సీతపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా, రంపచోడవరం మండలం, సీతపల్లి గ్రామం. ఈ అమ్మవారు ఇక్కడ వేంచేసి ఉండి భక్తుల కోరికలు తీర్చడం కోసమే వెలిసి ఉన్నారు. ఏజెన్సీకి ప్రథమ దేవత. ఈ అమ్మవారి దగ్గర కోరిన కోరికలు నెరవేరుతాయి. అలాగే మీరు సంతానం లేనితో సంతానం కావాలని కోరుకుంటే సంతానం కలుగుతుంది. అలాగే ఏదైనా వ్యాపార నిమిత్తం కానీ, ఏదైనా వ్యవసాయ నిమిత్తం కానీ, ఏదైనా భార్యాభర్తలు కలవడం కోసం కానీ, ఇటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా అమ్మవారి సన్నిధానంలో 9 శుక్రవారాలు చేసుకుంటే మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఉగాదికి 5 రోజులు ముందుగా వచ్చే ఏకాదశి నుండి అమావాస్య వరకు కూడా అమ్మవారి జాతర మహోత్సవాలు అతి రమ్యంగా జరుగుతాయి. కావున యావన్ మంది భక్తులు కూడా అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రులగుతారని కోరుకుంటున్నాం. ఆలయం అభివృద్ధి కోసం దాతలు ఎవరైనా సంప్రదించాలనుకుంటే ఈవో గారు సత్యరమేష్ గారిని సంప్రదించి ఆలయంలో షెడ్లు కానీ, అలాగే ఆలయానికి ఎటువంటి అభివృద్ధి కోసమైనా ఈవో గారిని సంప్రదించవలసిందిగా మనం.